ఏ పూజలోనైనా పూజ ఆరంభం ముందు 3 సార్లు మనం తీర్థాన్ని తీసుకుంటాము. అలాగే పూజ అనంతరము కూడా మనకు 3 సార్లు తీర్థాన్ని తీసుకుంటారు. అసలు తీర్థానికి గల మహిమ ఏంటి? తీర్థం తీసుకోవడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి? తీర్థం తీసుకున్నాక చేయకూడని పనులేంటో తెలుసుకుందాం. పూజ ఆరంభంలో మనం తీసుకునే తీర్థం ఓం అచ్యుతాయ నమః, ఓం అనంతాయ నమః, ఓం గోవిందాయ నమః అని ఇలా తీసుకుంటాం. అంటే మొదటి 2 తీర్థాలు మన మనస్సు, మన శరీర శుద్ధిని, మూడవ తీర్థం ద్వారా మోక్షమునకు యోగ్యత లభించు. అలాగే మనం పూజ అనంతరం తీసుకునే తీర్థం ద్వారా ఎలాంటి మృత్యు దోషాలున్నా, సకల వ్యాధులున్నా పాప విమోచనముకు తొలగించేంతటి మహిమ ఈ తీర్థానికి ఉంది. ఇంతటి తీర్థం తీసుకున్నాక మనం చేసే మిస్టేక్స్ ఏంటంటే, ఆ తీర్థం తీసుకున్నాక చాలా వరకు మనం నుదుటిపైన రాసుకోవడం, లేదా తలపై భాగాన రాసుకోవడం, లేదా ఆడవారు అయితే వాళ్ళ శారీ కొంగున తూడ్చుకోవడం, లేదా వెంటనే వేరే విగ్రహాలను తగలడం, లేదా దీపారాధన చేయడం చేస్తారు. ఇలాంటివి ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకూడదు. మెయిన్గా తలపై భాగాన అస్సలు పెట్టుకోకూడదు. మన మానవ శరీరంలో ఉన్న మొత్తం పాజిటివ్ ఎనర్జీ అంతా మెయిన్గా మనకు ఉండేది మన తలపై భాగంలోనే అండి. దానిని బ్రహ్మకపాలం అని కూడా అంటారు. కానీ మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ఎవరైనా పూజారులు కానీ లేదా ఎవరైనా పెద్దవారు మనకు ఆశీర్వదించినా లేదా అక్షంతలు వేసినా మన తలపై భాగంలో మాత్రమే వేస్తారు. అంతటి ప్రాముఖ్యత ఉంది. సో ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం ఎంగిలి చెయ్యి మన తలపైన పెట్టుకోకూడదు. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్స్ కోసం please subscribe and support me.